మంచు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మంచు లక్ష్మి, మంచు విష్ణు, విన్నీ, మౌనిక, మనోజ్ అందరూ కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. విష్ణు అండ్ విన్నీకి నలుగురు పిల్లలన్న విషయం తెలిసిందే. ఫస్ట్ ఇద్దరు ట్విన్స్ ఆర్యానా వివియానా, అవ్రామ్ భక్త అండ్ ఆర్య విద్య. వాళ్ళ 15 ఇయర్స్ మ్యారేజ్ యానివర్సరీ సందర్భంగా విష్ణు అండ్ విన్నీ యునీక్ వేలో విష్ చేసుకున్నారు. అదేంటంటే వాళ్ళు న్యూజిలాండ్ వెళ్ళి ఫ్లైట్లో నేచర్ మధ్యలో వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు విషెస్ చెప్పుకున్నారు. ఆ క్యూట్ అన్సీన్ మూమెంట్స్ విన్నీ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. చాలా ఎడోరబుల్ కపుల్ అంటూ చాలామంది ఇంకా ఎన్నో ఇయర్స్ మీరు మ్యారేజ్ యానివర్సరీస్ ఇంతే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని విషెస్ పెడుతున్నారు. ఆ మూమెంట్స్ మనం ఇప్పుడు చూసేద్దాం. కన్నప్ప మూవీకి విష్ణు న్యూజిలాండ్లో చాలా బిజీగా ఉన్నారు. సెకండ్ స్కెడ్యూల్ ప్లాన్లో ఉంది.